విద్యా బోధన, పాఠశాల నిర్వహణలో ఉపాధ్యాయుల తీరు మారకపోతే ప్రజలు తిరగబడే రోజులు వస్తాయని మంత్రి కడియం శ్రీహరి హెచ్చరించారు. ఖమ్మంలో ఎన్ఆర్ఐ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉపాధ్యాయులకు నిర్వహించిన ప్రేరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన కొంతమంది ఉపాధ్యాయుల వ్యవహార శైలిపై అసహనం వ్యక్తం చేశారు. గతేడాది జరిగిన పాఠశాలల హేతుబద్ధీకరణలో కొందరు ఉపాధ్యాయులు విద్యార్థుల వాస్తవ సంఖ్య కన్నా ఎక్కువ చూపాలని, అదే పాఠశాలలో తిష్ట వేసేందుకు ఇలాంటి చర్యలకు పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా ప్రభుత్వ ఉపాధ్యాయులు తీరు మార్చుకోవాలని కడియం ఘాటుగా హెచ్చరించారు. కార్యక్రమంలో భాగంగా ఎన్ఆర్ఐ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలు ప్రభుత్వ పాఠశాలలకు పుస్తకాలు, కంప్యూటర్లు అందజేశారు.
ఇప్పటి వరకు ఉపాధ్యాయుడు ప్రజలను మోటివేట్ చేస్తాడనే ఒక నమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు ప్రజలు ఉపాధ్యాయుల్ని మోటివేట్ చేసే పరిస్థితి వచ్చింది. అయ్యా నువ్వు బడికి పోరా, జర రెగ్యులర్గా పాఠాలు చెప్పురా, నువ్వు జర టైమింగ్ మెయింటైన్ చేయరా భయ్, నీకు మంచి జీతం ఇస్తాను రా భయ్, మా పిల్లలకు చదువు చెప్పు అని ఉపాధ్యాయులను ప్రజలు మోటివేట్ చేసే పరిస్థితి వచ్చింది. ఆ సిచ్యువేషన్ మనం తెచ్చుకోవద్దు. ఉపాధ్యాయునికి ఉన్న ఆ గౌరవాన్ని మనం భంగపరచుకోవద్దు. ఎప్పుడు కూడా ఉపాధ్యాయుడు సమాజానికి చెప్పేవాడిగానే ఉండాలి. సమాజంతో చెప్పించుకునే స్థితికి మనం రావద్దు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తున్నాను. ఎన్ని ఉపాధ్యాయ సంఘాలు, ఎవరి కొరకు ఇన్ని ఉపాధ్యాయ సంఘాలు, ఎవరిని ఉద్ధరించడానికి ఇన్ని ఉపాధ్యాయ సంఘాలు 50 ఉంటాయి. ప్రతి ఒక్కడు చేతిలో డైరీ పట్టుకొని DO office చుట్టూ తిరుగుతుంటాడు. క్లాసుకు పోడు, స్కూలుకు పోడు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉపాధ్యాయ సంఘాలు ఉండాలి. ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కొరకు ఉండాలి. ప్రభుత్వానికి విద్యా వ్యవస్థను కాపాడుకోవటానికి అవసరమైన సూచనలు ఇచ్చే విధంగా ఉండాలి. విద్యా ప్రమాణాలు పెంచడానికి అవసరమైన సూచనలు ఇచ్చే విధంగా ఉండాలి. అది జరగడం లేదు అనేదే నా బాధ.